అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 17వ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు చేపట్టే పనుల్లో సత్ఫలితాలను ఏర్పరచుకుంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా కొన్నాళ్ళుగా పరిష్కారం కాని సమస్యలను పరిష్కరిస్తారు. అదృష్టయోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. మిశ్రమ ఫలితాలు వెలువడిన ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో సమస్యలు తొలగిన ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యమైనటువంటి విషయంలో మంచి పురోగతిని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. శుభవార్తలను వింటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధిని సాధిస్తారు.
ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శ్రమ తగ్గుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బంధువులతో విభేదాలు తొలగునం. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగున. మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. తోటివారి సహకారం లభిస్తుంది. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు. తోటివారి సూచనలు మేలు చేస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ఆరోగ్యం సహకరిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందున చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందున. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. కొందరు వ్యక్తుల పరిచయాలు ఆనందాన్ని ఏర్పరుస్తాయి. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా మిత్రులతో వివాదాలు తొలగున, మానసిక చికాకుల తొలగున, దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉంది. ఉద్యోగాలలో అసంతృప్తి తొలగున, ముఖ్యమైనటువంటి వ్యవహారంలో కష్టించిన ఫలితం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున, అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వ్యాపారం మరింత అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. వ్యాపారంలో చికాకులు తొలగున, ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందున, నూతన వాహన యోగం ఏర్పడిన కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనిలో శ్రమ తగ్గుతుంది. సమస్యలు తొలగున, ఉద్యోగాలు అనుకూలంగా సాగున, దైవ చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్త్రలాభాలు ఏర్పడిన నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కీర్తిని గడిస్తారు.
వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.